జనసేనలోకి మరో నేత చేరికకు రంగం సిద్ధమైంది. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే pendem dorababu జనసేనలో చేరనున్నారు. pendem dorababu తన కుటుంబంతో కలిసి ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawankalyan సోమవారం కలిశారు. మంగళగిరిలోని janasena party కేంద్ర కార్యాలయంలో pawankalyan కలిసిన pendem dorababu జనసేనలో చేరేందుకు ఆసక్తిని వ్యక్తం చేశారు. pendem dorababu ప్రతిపాదనకు pawankalyan కూడా అంగీకారం తెలిపారు. ఈ విషయాన్ని janasena party వెల్లడించింది. దీంతో త్వరలోనే pendem dorababu జనసేన కండువా కప్పుకోనున్నారు. pendem dorababu రాజకీయ చరిత్రకు సంబంధించి బీజేపీ ద్వారా ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించారు. 1999 శాసనసభ ఎన్నికల్లో బీజేపీ తరఫున పోటీ చేసిన pendem dorababu ఓటమి పాలయ్యారు. అయితే 2004 ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన దొరబాబు సమీప కాంగ్రెస్ అభ్యర్థి మోహన్ రావుపై గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అనంతరం 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ మరణం తర్వాత వైసీపీలో చేరిన pendem dorababu 2014 ఎన్నికల్లో పిఠాపురం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి మరోసారి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు.